ఇంకా అందరికి ఇచ్చిరా పిల్లలు? అందరికి
కంప్లీట్ తాగలిగితే మళ్ళీ నీకు అసలు పేషెన్స్ ఉండదు లేవడానికి కూడా.
వీళ్ళకి చక్కెర, పాపకు చక్కెర వస్తుందని చెప్తుందంట.
మళ్ళీ సెలైన్ పెడతారు, సెలైన్ పెడతారు ఇట్లా సెలైన్ పెడితే ఇంకా పడుకొని ఉండాల్సి వస్తుంది. ఓన్లీ రైస్ ఒకటేనా, పప్పు?
కాదు, సాంబార్
కిచిడీలో
సాంబార్ చేసిన పక్కన
కాదమ్మా, రైస్ తో పాటు పప్పు ఏమేలే, మరి కిచిడి ఎట్లా అవుతుంది అది?
వేయలేదు. అంటే నిన్న వేయలేదు మేడం, ఆలుగడ్డ బఠానీ అంతే వేసిన, తీసుకోలేను, మర్చిపోయినా మేడం దగ్గర తీసుకో.
దాన్ని కిచిడి ఎట్లా అంటావు? ఆలు బాతను ఏమో కిచిడి ఎట్లయితుంది?
ఆలు బాత్ లాగా నేను చేసిన రసం.
కిచిడి పెడుతున్నారు అంటే ఎట్లయితుంది?
ఆల్బాత్ అవుతుంది, అది కిచిడి కాదు.
ఆయిల్ ఏం వాడుతున్నారు? నూనె
విజయ
గవర్నమెంట్ ఇచ్చేదే వాడుతున్నారు.
విజయ ఆయిల్.
బ్రేక్ఫాస్ట్ ఏం పెడతారు పిల్లలకు? రాగి జావ. నవీన్ అది కొంచెం నిన్న ఇబ్బంది అయినట్టుంది. ఒక రోజు ఈ రోజు మంచిగా ఏమన్నా తినేస్తే జర ఇదవుతుంది, అట్లేం ప్రాబ్లం లేదు. ఏమన్నా ఉంటే మేము అందరం ఉన్నాం, మీరేం టెన్షన్ తీసుకోవద్దు. అందరినీ సస్పెండ్ చేపిస్తారు, కొత్త వాళ్ళని పెడతారు.
కొత్తలమ్మ ఇగో బియ్యంలా పురుగు ఉండదంట.
మీకేం ఉం? అవును చెప్పిన, ఇప్పుడు మాట్లాడినా కొత్త వాళ్ళని అపాయింట్ చేపించి వంట చేపిస్తాము, అన్ని చేస్తారు, అట్లా ఏం చేయరు. కనీసం ఇట్లా ఏమన్నా ఉన్నప్పుడు ఒకసారి కంప్లైంట్ ఇస్తే మేమన్నా చూస్తాం కదా ఈ సిచ్యువేషన్ వచ్చేదాకా.
అవును మేడం, ఈ పని ముందే చేస్తే పిల్లలకి సాయంత్రమేనా?
కానీ వాళ్ళు మళ్ళీ పిల్లలకు తిడతారు కదా మేడం.
మేడం, ఇంత తినాలి న్యూట్రల్ ఉండాలి మేడం.
ఇప్పుడు మాకు తెలిసినట్లయితే నిన్న రెండు గంటలకి తెలిసే వాళ్ళు ఫోన్ చేసి అయినా చెప్పరు కదా మేడం.
ఇంత తినాలి, న్యూట్రల్ ఉండాలి. ఈ పొద్దున్న చేసిండ్రు అందరు.
పిల్లలు ఎప్పుడైనా మీకు చెప్తే మీరు కనీసం మాకు చెప్పాలి.
ఇలా బువ్వతోని చెప్పరు మేడం, ఇంకా తర్వాత తిడతారంట వాళ్ళకు.
మాకు అసలు చెప్పనే చెప్పరు పిల్లలు. మాట్లాడితే పిల్లలు తిడతారంట,
వాళ్ళ వాళ్ళు తిడతారమ్మా, మాలాగే మేము ఉంటాం కదా టౌన్ లా, మాకు చెప్తే మాకు తెలుసు.
టౌన్ లో ఉంటే కూడా ఒక్కసారి
మేము వచ్చిన రోజు బాగా చేస్తారు, అది వేరే.
ఇక చూడ మేడం, అగో మీరు వచ్చా వచ్చారంగో చూస్తున్నారా? మొత్తం బిల్డింగ్ మొత్తం వాళ్ళే ఉన్నారు.
సరేనా, ఏం టెన్షన్ లేదు. అరే ఎందుకమ్మా ఇవన్నీ ఎందుకు అబద్ధాలు చెప్తారు?
వాళ్ళే చేస్తారు మేడం.
ఆ ఎందుకు అబద్ధాలు చెప్తారు? ఈ గోడలు మీకు బాత్రూమ్స్ ఉండగా గోడ దగ్గర బాత్రూమ్ పోవడానికి ఏంది? ఆ పిల్లలకు ప్లేట్ కడుక్కోవాలంటే కూడా వాసన వస్తుందంట. మీకు తెలియదు ఆడపిల్లలు ఉన్నారు.
ఏంది అసలు ఇష్టయ్యా? పేరు చెప్పండి, మొహాలు చూడకండి ఎవరి, నన్ను చూడండి, వాళ్ళని చూడొద్దు.
ఓ బేట, భయపడతారు. ఎవరి పేరు చెప్పినా వాళ్ళ పేరు చెప్పండి, ఎవరు తోపిస్తారు?
మీకు ఎవరు బాసాలు తోమిస్తారు,
హలో మమ్మీ చెప్పు.
మీ పేరు చెప్పండి అంతే, ఎవరు తోపిస్తారు?
గిన్నెలు ఎవరు తోమిస్తారు? నువ్వు చెప్పు రాజా, నువ్వు కరెక్ట్ చెప్తావు, చెప్పు చెప్పు.
సరే అన్న, పెడతా.
ఎవరిని భయపడకు, వాళ్ళు ఎవరు ఏమన్నారు, వాళ్ళు
సరే.
యో వీడు పోయినాక మీకు ఏమంటారు?
ఈరోజు ఉండరు,
ఏమన్నా వీళ్ళకి మొత్తం
ఏం కాదు
సార్కో బేట.
సస్పెండ్ చేపిస్తా వీడికి.
లే, వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతారు బేట, వాళ్ళు ఈరోజు ఉండరు.
ఫోన్ నెంబర్ ఇచ్చిపోతాము
మీరు కరెక్ట్
మేడం, నెంబర్ ఇచ్చిపోతుంది.
తెలియదు. తోముతావు అట్లనే, ఊడుస్తావు అట్లనే, మరి పేర్లు చెప్పండి, ఎవరు తోమిస్తున్నారు మీకు?
చూస్తారు అట్లే.
ఎవరైనా గట్టిగా లేచి చెప్పండి.
అరే ఇప్పుడు లక్ష్మి అని చెప్పింది.
చెప్పు బేట.
లక్ష్మి ఎవరు? లక్ష్మి ఎవరు?
లక్ష్మి ఎవరు?
ఊడుస్తారు సార్ ఆమె.
ఆమె ఆమె చెప్తుందంట,
ఆమె రాములమ్మ అని ఇద్దరు ఉన్నారు.
వాళ్ళు చెప్తారంట.
రాములమ్మ లక్ష్మి చెప్తుందా, సరిత తర్వాత వెంకట వెంకటలక్ష్మి చెప్తుంది, ఎవరు చేస్తారు?
చెప్పండి అమ్మా, ఎవరు మేము చెప్తామా ఉడవ నీకు బాసన తోమండి తోమండి అని చెప్తాము. కరెక్ట్ చెప్పండి.
సరే మీ ఇద్దరు చెప్పింది కదా, బయట పంపించేస్తా, నేను చెప్పిస్తా, ఎట్లా చెప్పాలో నేను చెప్తాను.
సరే మేడం.
ఇప్పుడు చెప్పు మేడం, ఎవరు ఎవరు ఎవరి పేరు? అందరు ఆంటీ వాళ్ళు.
మరి ఎందుకు భయపడుతున్నారు?
మళ్ళీ వాళ్ళ ముందర ఎందుకు భయపడుతున్నారమ్మా?
ఎందుకు?
నేను ఉన్నాను చెప్తున్నా కదా, వాళ్ళు ఉండరు ఈరోజు. మీరు కరెక్ట్ చెప్తే. ఇప్పుడు ఇద్దరు వచ్చిన వాళ్ళు కూడా చేపిస్తారు కదా, అన్నీ చేపిస్తారు కదా, మరి అదే వాళ్ళ ముందర ఎందుకు భయపడుతారు? వాళ్ళు కొడతారా మిమ్మల్ని? మేము లేమా? కొడితే వాళ్ళు ఉంచారు మీ ఇక్కడ.
ఇప్పుడు మీ స్టూడెంట్ల నుంచి వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు మీ గవర్నమెంట్ ఎందుకు ఇస్తుంది?
మీ
ఇప్పుడు వీళ్ళని ఎందుకు ప్రొవైడ్ చేసి ఎందుకు పెట్టిండ్రు? మీకు మంచి చూసుకునికనే కదా. ఇప్పుడు టీచర్ వాళ్ళకి శాలరీ ఇవ్వడానికి కారణం ఏమిటి? మీ గవర్నమెంట్ నుంచి స్కూల్కు మొత్తానికి ఫీజులు మొత్తం మీ గవర్నమెంట్ చాలా భరిస్తున్నది. ఇవన్నీ మీ నుంచి చేస్తే మీకే మంచిగా చూసుకున్నప్పుడు ఎందుకు చెప్పు వీళ్ళందరూ? మీరు గట్టిగా చెప్పనీకి ఏముంటుంది?
ఇప్పటి నుంచి ఎవ్వరు ఏం పని చెప్పినా మీరు ఎవ్వరు చేయరు, సరేనా?
భయం ఏముంటది?
ఓన్లీ మీ మీ పని మీరు చేసుకోవాలి. మీ బట్టలు, మీ స్నానము, మీ ప్లేటు కడుక్కోండి, వచ్చేసి తినేసి స్కూల్లో చదువుకోవాలి. అంతకంటే ఎక్కువ మూడో పని మీరు చేయరు, సరేనా?
ఎవరైనా మీకు అది చేయండి ఇది తోముడు అని చెప్తే ఫోన్ నెంబర్ ఇచ్చిపోతాము, ఫోన్ చేయండి, ఇక వాళ్ళు చూసుకుంటాము.
మీ ఫ్రెండ్స్ అందరికీ నేను మీ మీ బుక్ మీద రాసిస్తాను నంబర్. మీ పేరెంట్స్ కానీ, మీకు ఫోన్ ఫెసిలిటీ ఉందా ఇక్కడ? లేదు కదా. సరే, ఎవరైనా పేరెంట్స్ వస్తారు కదా, అప్పుడైనా సరే నాకు ఒక ఫోన్ చేయండి, మీకు ఎవరికైనా ఇబ్బంది పెట్టి, సరేనా?
నెంబర్
ఇంకా
ఎక్కడ చేస్తున్నా
షర్టింగ్కి ఏమైనా చేపిస్తారా?
సరేనా? ఆ నంబర్ అందరు రాసుకోండి బుక్లో,
అందరు రాసుకోండి, అందరికి చేయండి. ఏమున్నా ఫోన్ చేయండి మేడం.
సరేనా? వాష్రూమ్ ఇట్లా ఏమేమి చెప్పు.
రండి, చెప్తాం రండి.
ఎవరు?
ఉమ్. ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ గోడ సైడ్.
ఉమ్. గోడ సైడా? వాష్రూమ్ పోతారా?
మేడం లేదు,
మీకు వాష్రూమ్స్ ఉండక గోడ సైడ్ ఎందుకు పోతారా?
తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు. సరే.
ఆ, ఆ, మొత్తం మీ పనులనే ఉంటుంది, ఎవరు ప్రాబ్లం లేదు. ఆ. అవునమ్మా, అందరు.